శెట్టిబలిజ సంఘీయులు చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకాలు చేస్తున్నారు. ఈ సందర్భంలో శెట్టిబలిజ సంఘీయులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు శెట్టిబలిజ సంఘానికి క్షమాపణ చెప్పమని కోరాలి. చంద్రబాబు నాయుడు గారు శెట్టిబలిజ కులానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి రోజు నిన్న. ఎందుచేతనంటే తొంభై ఏడులో జీవో నెంబర్ పదహారు, జీవో నెంబర్ సిక్స్టీన్ని ఆయన కొనసాగిన ఏ కాలంలోనూ కూడా అమలు చేయలేదు. తొంభై ఏడు నుంచి రెండు వేల నాలుగు మధ్య కానీ, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కానీ మధ్యలో జరిగినటువంటి దానికి కారణం ఏంటంటే ఆ రోజే శెట్టిబలిజ సంఘీయులు ఈ జీవోని వ్యతిరేకంగా, ఈ జీవోకి వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళారు. ఈ జీవో అమలు అమలు కావడానికి వీల్లేదని, మా అస్తిత్వానికి ఇది భంగం కలుగుతుందని శెట్టిబలిజీలు శెట్టిబలిజీలు గారు మాత్రమే సర్టిఫికెట్లు ఇష్యూ చేయాలనేటువంటి దాని మీద వెళ్ళారు. ఏ ప్రభుత్వం కూడా దీన్ని అమలు చేయలే. కానీ మొన్న జూన్ మాసంలో కాస్ట్ మాస్టర్ నెపంతో ఈ జీవోని అమలు చేయడానికి ప్రయత్నించింది చంద్రబాబు నాయుడు గారు. తొంభై ఏడులో జీవో ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. తొంభై ఏడు నుంచి గడిచిన ఇరవై సంవత్సరాలుగా అమలు చేయింది చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏడు ఏళ్ళుగా. మళ్ళీ ఇవాళ ఈ కులంలో ఒక అశాంతిని, అలజడిని సృష్టించడానికి అమలుకు ప్రయత్నించింది చంద్రబాబు నాయుడు గారే. పాపం దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై నెట్టేయాలని ఒక నాటకానికి తెరదీశారు. వారు ఈ నాటకంలో ఎలా దొరికారంటే జీవో నెంబర్ ఇరవై ఐదు dated G O number M S number twenty five పది పదకొండు రెండు వేల ఇరవై మూడున ఒక జీవో రిలీజ్ అయింది. ఆ జీవోలో శెట్టి బలిజ కమ్యూనిటీకి పర్టికులర్గా extended the removal of area restrictions in the respected Settibalija caste community to all the districts in the state of Andhra Pradesh bearing the districts greater Rayalaseema region. అంటే రాయలసీమ రీజియన్లో ఉన్నటువంటి ఆ జిల్లాలు మినహాయిస్తూ శెట్టిబలిజీలకు శెట్టిబలిజీలు సర్టిఫికెట్ ఇమ్మని కోరటం జరిగింది. నేను అడుగుతున్నా, ఎవరైతే ఇవాళ ఈ పాలాభిషేకాలకి పురుగొల్పారో, ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు గొప్పగా చేశారని చెప్తున్నారో వారు మాట్లాడినటువంటి మాటల్ని ఒకసారి వినాలి. ఈ మాటలు సాక్షాత్ కేబినెట్ మంత్రి గారు హైదరాబాద్లో చెప్పినటువంటి మాటలు. జీవో నెంబర్ సిక్స్టీన్ అమలు చేసి తీరుతాం, జీవో నెంబర్ సిక్స్టీన్ అమలు చేసి తీరుతామని చెప్పింది ఎవరు? ప్రస్తుత తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో ఉన్నటువంటి కేబినెట్ మంత్రి గారు. అన్న నెల రోజుల్లోనే దీనికి సంబంధించి ఈ ప్రజల్లో ఈ అశాంతిని సృష్టి, అంటే కులాల